Chiku T V T V
చల్లని దేహం. శిఖ తన జాబ్ కోసం ముంబై నుండి ఢిల్లీకి షిఫ్ట్ అయింది. కంపెనీ తరఫు నుండి తను ఒక బంగ్లాలో ఉంటుంది. రాత్రి అయిపోయింది. ఇంకా వర్షం కూడా చాలా వేగంగా కురుస్తుంది. అందుకే శిఖాకి నిద్రపోవడమే సరి అనిపించింది. రాత్రి రెండు గంటలు అవుతుంది. ఇంకా గడియారం యొక్క టిక్ టిక్ తప్ప ఆమె గదిలో మరొక శబ్దం వినబడడం లేదు. అప్పుడే శిఖ యొక్క కళ్ళు అకస్మాత్తుగా తెరుస్తుంది. ఇంత భయంకరమైన కలలా? ఎందుకు నాకు ఇలాంటి కలలు వస్తున్నాయి? ఎలాగో లేచాను కదా, ఇప్పుడు ఏదైనా తింటాను. ఒక చెడు కలల కారణంగా శిఖ కళ్ళు తెరిచింది. తనకి ఎప్పుడూ ఇలాంటి కలలే వస్తూ ఉంటాయి. కానీ తనకి ఈరోజు వరకు ఆ కలల కారణం తెలియదు. శిఖ వంటగది వరకు చేరుకుంటుంది. ఇంకా ఏదైనా తినడానికి వెతుకుతుంది. అప్పుడే తనకు తన వెనుక నుండి ఎవరో వచ్చినట్లు అనిపిస్తుంది. శిఖ అలాగే వెనక్కు తిరిగి చూసింది. అప్పుడే తనకు ఒక్కసారిగా శ్వాస ఆగిపోయినట్లు అనిపించింది. తను చూసింది తన పని మనిషి ఎర్రటి దీపాన్ని పట్టుకొని తనని అలాగే చూస్తూ ఉంటుంది. ఆ! అరే దేవుడా, ఇలా ఎందుకు చేశావు సునీత? నువ్వైతే నన్ను భయపెట్టావు. శిఖాకు తన పని మనిషి యొక్క ఈ ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అయితే ఆ విషయాన్ని పట్టించుకోకుండా తను సునీతను ఏదైనా తినడానికి అడుగుతుంది. ఇంకా తన గదిలోకి నిద్రపోవడానికి వెళ్తుంది. కొద్ది సమయంలోనే సునీత భోజనాన్ని తీసుకొని శిఖ గదిలోకి వెళ్తుంది. అప్పుడే ఎవరో బెల్ కొడతారు. ఈ సమయంలో ఎవరై ఉండొచ్చు? కొంచెం చూడు సునీత. సునీత మెట్లు దిగుతూ తలుపు వరకు చేరుకుంటుంది. ఇంకా తను తలుపు తెరుస్తుంది.
Hi, I'm Pranav. Actually నా కారు పాడైపోయింది. ఇంకా వర్షం కూడా చాలా వేగంగా వస్తుంది. ఏంటి, ఈ రాత్రికి నేను ఇక్కడ ఉండవచ్చా?
సునీత ఇది విని ఆ అబ్బాయిని లోపలికి రావడానికి అనుమతించలేదు. అబ్బాయి సునీతను లోపలికి రావడానికి రిక్వెస్ట్ చేస్తున్నాడు. కానీ సునీత తన మాటల్ని అంగీకరించలేదు.
షికాకు కింది నుండి శబ్దం వినిపిస్తుంది. భోజనం వదిలేసి షికా క్రిందికి వస్తుంది. తలుపు దగ్గర ఉన్న ప్రణవ్ను పూర్తిగా తడిచిపోయి ఉండడాన్ని చూస్తుంది. అంతేకాకుండా బయట పాడైపోయిన కార్ని కూడా చూస్తుంది. ప్రతిదీ అర్థం చేసుకొని షికా ఇలా అంటుంది, సునీత, ఒక్క రాత్రి గురించే కదా, తనని లోపలికి రానివ్వు. ఇది అంతా విన్న ప్రణవ్ చాలా సంతోషపడ్డాడు. ఇంకా తను ఇలా అంటాడు,
Hey, I'm Pranav. Thank you యార్, నాకు చాలా పెద్ద సహాయం చేసినందుకు. <laughs> లేదంటే తెలియదు ఈ వర్షంలో నేను ఏమైపోయేవాడినో.
ప్రణవ్ యొక్క స్వరం ఇంకా తను మాట్లాడే విధానం చూసి షికా ఆకర్షితురాలవుతుంది. ఇంకా తనకి ఒక చిన్న చిరునవ్వు ఇచ్చి సునీతకు తనకి గదిని చూపించమని చెప్తుంది. సునీతకు షికా చెప్పిన ఈ మాటలు అస్సలు నచ్చలేదు. ఇంకా తను ఇష్టం లేకుండానే ప్రణవ్కు గది చూపించడానికి వెళ్తుంది. రాత్రి ఇంకా గంభీరంగా మారింది. మొత్తం భవనంలో ఒక విచిత్రమైన వింత నిశ్శబ్దం ఏర్పడుతుంది. షికా కూడా నిద్రపోతుంది. భవనం యొక్క నాలుగు వైపుల నుండి భయంకరమైన గాలి భవనాన్ని భయపెట్టిస్తుంది. గాఢ నిద్రలో ఉన్న షికాకు తనపై ఎవరో కూర్చున్నట్లు అనిపిస్తుంది. ఎప్పుడైతే షికా తన కళ్ళు తెరుస్తుందో తన గుండె ఒకేసారి ఆగినట్లు అనిపిస్తుంది. షికా చూస్తుంది ఒక కాలిన శరీరాన్ని. తన చేతులు ఇంకా మెడ క్రిందకు వేలాడుతూ ఉంటాయి. ఇంకా ముఖం వెంట్రుకలతో కప్పేసి ఉంటుంది. తను చాలా భయంకరంగా షికాను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇది అంతా చూసి షికా యొక్క పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. ఇంకా తను గట్టిగా అరుస్తుంది. ఇంకా తను మేల్కుంటుంది. ఆ! లేదు, ఒక్క రాత్రిలో రెండుసార్లు కలలా? మొదటిసారిగా జరిగింది. ఏం జరుగుతుంది నా పట్ల? శాంతంగా నిద్ర కూడా పోవడం లేదు. తలుపు వద్ద ఒక శబ్దం వినిపిస్తుంది. షికా తన గదిలోని తలుపులు తెరవడానికి వెళ్తుంది. తలుపు తీసిన వెంటనే షికా చూస్తుంది ప్రణవ్ అక్కడ నిలబడి ఉండడం.
ఆ, ఆ, మీరు బాగున్నారు కదా? యాక్చువల్లీ నేను మీ గదిలో నుంచి ఏదో శబ్దం రావడం గమనించాను.
హా, బాగున్నాను.
If you don't mind, నేను కొంత సమయం మీతో మాట్లాడొచ్చా? యాక్చువల్లీ నాకు నిద్ర రావడం లేదు. <laughs> ఈ స్థలం నాకు కొత్త కదా.
అయితే సరే. షికా ఇంకా ప్రణవ్ ఒకరి పట్ల ఒకరికి పూర్తిగా తెలియదు. కానీ ఇప్పుడు ఇద్దరు కలిసి సమయాన్ని గడపాలని ఆలోచిస్తారు. ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా వాళ్ళు చాలా సమయం దాకా పని గురించి మంచి విషయాలు మాట్లాడుకుంటారు.
ప్రణవ్ మాటలు విని శిఖ తనపై ఆకర్షితురాలవుతుంది. ప్రణవ్ కూడా శిఖ యొక్క శాంతి స్వభావాన్ని చూసి చాలానే నచ్చుతుంది. అప్పుడే శిఖ తనకు కనిపిస్తున్న కలల గురించి ప్రణవ్కు చెప్తుంది. అది విని తను ఇలా అంటాడు.
అనిపిస్తుంది మీది ఏదో పాత కోరిక ఇంకా తీరలేనట్లు.
శిఖాకి ఈ విషయం అర్థం కాలేదు. ఇంకా తను నవ్వుతుంది. <laughs>
<laughs> ఇప్పుడు నవ్వావా నువ్వు? నేను చాలా సమయం నుండి దీనికోసమే ఎదురు చూస్తున్నాను.
శిఖ ఇంకా ప్రణవ్ ఎప్పుడో ఒకరి పట్ల ఒకరు దగ్గరయ్యారు. ఇద్దరికీ ఈ విషయం ఇంకా తెలియదు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఆకర్షితులయ్యారని. రాత్రి మూడు గంటలవుతుంది. ఇంకా శిఖ నిద్రపోతుంది. తనకు ఇలా అనిపిస్తుంది ప్రణవ్ తన నుదురుని నిమురుతున్నాడని. శిఖాకు ఏదో ఆనందాన్ని కలిగిస్తుంది. తన ముఖంలో ఒక చిరునవ్వు కనిపిస్తుంది. ఇంకా తను కళ్ళు తెరిచింది. ఇంకా భయంతో తన పూర్తి శరీరం అలాగే స్తంభించిపోతుంది. తన కలలో కనిపించిన ఆ కాలిపోయిన శరీరం తనపై ఉంటుంది. ఇంకా తను ఆ శిఖ యొక్క కళ్ళల్లో కళ్ళు పెట్టి గంభీరంగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. శిఖాకు అస్సలు మాటలు రావడం లేదు. ఎంతగానో ప్రయత్నించి అప్పుడు తను ఒక చిన్న స్వరంతో ఇలా అంటుంది, ఏ ఏ ఎవరు మీరు?
<laughs> నేను చెప్పాను కదా, నీ కోరిక ఏదో పూర్తి కాలేదని.
వదలండి నన్ను. ప్రణవ్!
నేను నీకు గుర్తులేనా? గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేను ఇక్కడే నీకోసం ఎదురు చూస్తున్నాను. శిఖ, ఇద్దరము కలిసి గడిపిన రోజులు మర్చిపోయావా నువ్వు? నువ్వు మళ్ళీ కలుస్తావని ప్రమాణం చేశావు, కానీ మళ్ళీ తిరిగి రాలేదు. కేవలం అప్పటి నుంచి నిన్ను నాదానిగా చేసుకోవడానికి ఎదురు చూశాను. నా ఈ చల్లబడిన శరీరానికి ఈరోజు నీ వల్లే సంతోషం దొరికింది. <laughs>
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.